Guntur junction వెళ్ళవలసిన
ద్వారా సామర్థ్యాన్ని పెంచి రైలు రవాణాలో
May I have your attention, please? Train number one two.
Thank you. Yoga by Chiranjeevi G Satviki.
ప్రపంచ దేశానికి పంపించేటువంటి పరిస్థితి వచ్చింది. ఎలాంటి ఎక్స్ప్రెస్ ఈ మధ్యన ఓపెన్ చేస్తున్నారు మోడీ గారు. ఇవన్నీ కూడా విమానంలో ఉండేటువంటి సౌకర్యాలని ట్రైన్స్ లో కల్పించాలనేటువంటిది. రైల్వే స్టేషన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ, తిరుపతిలో కానీ వీటన్నిటి కూడా ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు కేటాయించారు. ఈ రైల్వే స్టేషన్ అన్ని కూడా ఈక్వల్ గా ఎయిర్పోర్ట్ లో తయారు చేయాలనేది ప్రధానమంత్రి యొక్క సంకల్పం అని అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఆయన విజన్ మీరు కానీ ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈవేళ దేశంలో ఒక విజన్ ఉన్నటువంటి ప్రధానమంత్రి ప్రపంచ దేశాలకి ఈవేళ ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి ఉన్నటువంటి ప్రతి దేశం కూడా ఈవేళ ఆయన్ని ఆహ్వానించడం, ఆమోదించడం. రష్యా లాంటి కంట్రీస్ ని, ఇవాళ ప్రపంచంలో అమెరికా లాంటి కంట్రీస్ ని, పెద్ద పెద్ద కంట్రీస్ ని నరేంద్ర మోడీ చెప్తే కొన్ని గంటల పాటు యుద్ధం ఆపినటువంటి దేశం రష్యా. అలాంటి వ్యక్తి ఉన్నటువంటి వ్యక్తి, ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ. ఈవేళ ప్రధానమంత్రి మూలంగా మన దేశం ఆర్థిక ప్రగతిలో ఐదో స్థానానికి వచ్చింది. రాబోయే రోజుల్లో ఇది మూడో స్థానానికి తీసుకెళ్ళాలి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన భారతదేశంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాత్రమే ఎన్నికయ్యేటువంటి.
Last three, eighth class. First place A V, second place P Srilatha, seventh class, A L N Gautam High School. Third place M Lasya Pranathi, eighth class. Government High.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి దేశ భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారికి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ రాజమహేంద్రవరానికి Amrit Bharat railway station redevelopment programme లో సుమారుగా ట్యాక్సెస్ తో కలుపుకుని రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ రావడము నిజంగా చాలా చాలా అదృష్టం. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కూడా చూసినట్టయితే నేషనల్ హైవేస్ కానీ, లేకపోతే రైల్వే స్టేషన్స్ ఒక నెట్వర్కింగ్ కానీ చాలా అద్భుతంగా, అంటే ఇది మాటలతో వర్ణించలేనిది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు దాకా ఒక లెక్క అయితే, రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రెండు వేల ఇరవై మూడు ఈ తొమ్మిది సంవత్సరాలు ఒక లెక్క కిందన ఇవాళ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశము వికసిత్ భారత్ కిందన అడుగులు ముందుకు వేస్తా ఉంది. మరి ఇవాళ ప్ర ప్రధానంగా మనం రాజమహేంద్రవరం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ఇవాళ రైల్వే స్టేషన్ కి సంబంధించి ఈ ప్రతిపాదన గడిచిన రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఏకధాటిగా రైల్వే మినిస్టర్ గారు అశ్విని వైష్ణవ్ గారి దగ్గరికి పలుమార్లు వెళ్ళి, చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఈ యొక్క రైల్వే స్టేషన్ యొక్క భూమి పూజ లాస్ట్ మినిట్ లో ఇంక్లూడ్ చేయడం జరిగింది ఈ రాజమండ్రికి సంబంధించి. అంటే మొత్తం అన్ని కూడా సుమారుగా ఇప్పుడే పెద్దలు సోము వీర్రాజు గారు చెప్పారు, సుమారుగా ఐదు వందల పైచిలకు రైల్వే స్టేషన్స్ కి వాళ్ళ శంకుస్థాపన జరుగుతూ ఉంది.
ఈ ఆధునిక స్టేషన్లలో అత్యాధునిక ప్రయాణ సౌకర్యాలు, పరిశుభ్రతతో కూడిన విశాలమైన వెయిటింగ్ హాళ్లు మరియు ప్రయాణ రాష్ట్రంలో మొత్తం డెబ్బై రెండు స్టేషన్లు మూడు వేల నూట నలభై ఒక్క కోట్ల కంటే అధిక ఖర్చుతో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి చేపట్టిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్టేషన్లలో రాజమండ్రి ఒకటి. ఈ స్టేషన్ యొక్క ప్రాముఖ్యత మరియు నానాటికి పెరుగుతున్న ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దాదాపు రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ధి చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా స్టేషన్ భారీ రూపాంతరం చెంది పలు అదనపు సౌకర్యాలను కలిగి ఉంటుంది. అవి సౌందర్యవంతమైన నిర్మాణాకృతులతో ఆధునిక ముఖద్వారం, స్టేషన్ ప్రాంగణంలో ఉద్యానవన రూపకల్పన, సాఫీగా సాగే ట్రాఫిక్ కోసం స్టేషన్ ప్రాంగణం మెరుగుపరచడం, మెరుగైన మరుగుదొడ్లు, వెయిటింగ్ హాళ్లు, ప్రయాణికులకు అనుకూలమైన సూచికల ఏర్పాటు, లిఫ్టులు మరియు ఎస్కలేటర్ల ఏర్పాటు. రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి పర్యాటకాన్ని పెంచుతుంది, ప్రజల రాకపోకలను సులభతరం చేస్తుంది.
మన రాజమండ్రిలో హౌసింగ్ బోర్డు పక్కనే ఐదు కోట్లు ఒక నగరంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి గాలి. ఇవాళ మనం నగరంలో అనేక రకాల అభివృద్ధి.